పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల అంశతోనే పుడతారు. అంటే దానికి మన పరిశుద్ధ గ్రంథంలోని ఉదాహరణ కావాలనుకుంటే అబ్రహాం గారి ఈ అబ్రహాం కాదు, పేట్రియార్క్ అబ్రహాం గారు, ఆయన నడుములోని లేవి ఉన్నాడు కాబట్టి మెల్కీసెదెక్కి ఆయన దశంభాగం ఇచ్చినప్పుడు లేవి కూడా ఆయనకి దశంభాగం ఇచ్చాడు. అంటే లేవి ఎవరు మీకు తెలుసు? ఆయన అబ్రహాం గారి కొడుకు యాకోబు, యాకోబు ఇస్సాకు, ఇస్సాకు కొడుకు యాకోబు, యాకోబు కొడుకు లేవి. అంటే ఇన్ని జనరేషన్స్లోని, అంటే ఇన్ని తరాల్లోని దేవుడు వాక్యం మనకేం చెప్తుందంటే, మన తాత ముత్తాతలు ఏ పని చేసినా లేక దేవునికి ప్రథమ ఫలాలు అయితేనేంటి, వాళ్ళ జీవితాన్ని అయితే అర్పించారంటే దాంట్లో మనం పాలిభాగస్తులే ఉంటాం. అంచేత ఇప్పుడు మనం ఈ రోజుని పరమతండ్రి యెహోవా గురించి నేర్చుకోగలుగుతున్నామంటే ఇది మన గొప్పతనం ఏం కాదు. వాళ్ళు వేసినటువంటి బీజమే ఈనాడు చెట్టు పెరుగుతుంది. అంచేత మనం ఎప్పుడు కూడా తక్కిన మతాల్లో లాగా తల్లిదండ్రులు బ్రతికున్నంతకాలం కాల్చుకు తినేసి వేపేసి లేకపోతే వాళ్ళకి తిండి కూడా పెట్టకుండా వాళ్ళ నానా మాటలని అది చచ్చిపోగానే వాళ్ళు ఎదురుగా ఒక అరటిపండు పెట్టి చచ్చిపోయి బొమ్మకి ఏది ఊదొత్తులు వేసేసి అది దేవుడు అయిపోయాడని సంతోషిస్తుంటారు. అయితే మన పరిస్థితి అది కాదు. ఎవరు చచ్చిపోయిన తర్వాత దేవుళ్ళు ఎవరు? అంచేత మనకి పరిశుద్ధ గ్రంథం అన్నది నిజాన్ని చెప్పేటటువంటి ఒకే ఒక గ్రంథం ప్రపంచంలో. నేను world wide church of God అని ఒక సంఘంలోని మెంబర్ అన్నమాట. అంటే మెంబర్ తెలుగు సభ్యులు. అంచేత ఇప్పుడు మా పరిస్థితి ఏంటంటే 1976 అక్టోబర్ 21వ తారీఖు నేను బాప్తిసం తీసుకున్నాను. అప్పటి నుంచి నేను మోకాళ్ళలోనే ప్రార్థన చేస్తున్నాను, అప్పటి నుంచి నేర్చుకుంటూనే ఉన్నాను. అంచేత ఇప్పటికి నా వయసు 74 సంవత్సరాలు. అయితే ఇప్పుడు 74 సంవత్సరాలు నేర్చుకున్నదంతా మీకు రంగరించి మీ చెవిలో పోసేస్తే మరి రాత్రి నిద్రపోయే క్వశ్చన్ రాదు. అంచేత మీకు కొంచెం చెప్తాను, మీలోని జిజ్ఞాస కలిగితే, జిజ్ఞాస అంటే మీలో ఆ దేవుని ఆత్మ ప్రేరేపిస్తే, మీరు అక్కడి నుంచి మీరు పరిశుద్ధ గ్రంథాన్ని నేను చెప్పిన విధానంలో చదివితే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. పరిశుద్ధ గ్రంథాన్ని ఆయన రాయించాడు అంటే ఆయన ఎవరి కోసం రాయించాడు? యేషువాకు అక్కర్లేదు, అలాగే యెహోవా కూడా అక్కర్లేదు, దేవతలతో అంతకన్నా అక్కర్లేదు, సాతానికి అంతకన్నా అక్కర్లేదు. ఎందుకంటే వాడు చదివి తెలుసుకున్నా సరే చేసేది లేదు. అయితే ఎవరి కోసం రాశాడు పరిశుద్ధ గ్రంథాన్ని రాయించాడు ఆయన? ఉన్నదంతా తోరా అంటే ధర్మశాస్త్రం, దాని తర్వాత నావీం అంటే ప్రవక్తలు వచనాలు, కెతువీం అంటే వ్రాతలు రాయబడ్డవి అని ఉంటాయి. అంటే ఇప్పుడు కీర్తనలు అటువంటి దాంట్లో వస్తాయి. నేను ఎప్పుడైతే ఈ విషయాన్ని అర్థం చేసుకొని, అరే ఇంతకాలం నుంచి నా జీవితాన్ని రకరకాల విధాలుగా వాడుకున్నాను. అయితే నేను కింగ్ జేమ్స్ వర్షన్ చదివాను పూర్తిగా, ఆర్ఎస్ అంటే రివైజ్డ్ స్టాండర్డ్ వర్షన్ చదివాను పూర్తిగా, అలాగే ఎన్ఐవి న్యూ ఇంటర్నేషనల్ వర్షన్ అని ఉంది అది చదివాను, తెలుగు బైబిల్ అంతా చదివాను. అంటే నేను చదవడం అంటే స్టడీయే, మామూలు సరదా చదువుకున్నాను కాదు. అంటే చదివినవి ఆది కాలం నుంచి రెవల్యూషన్ దాకా చదివినవి ఇవన్నీ కూడా. అయితే ఇవన్నీ చూస్తుంటే ఒక పుస్తకంలో ఒకలా కనిపిస్తుంది, ఒక భాషలో ఇంకోలా కనిపిస్తుంది. ఎందుకు ఇన్ని తేడాలు వస్తున్నాయి? ఇప్పుడు పుస్తకాలు రాసిన వాళ్ళు ఉంటారు, మనకి టెక్స్ట్ బుక్లు ఉంటాయి, రకరకాల పుస్తకాలు ఉంటాయి, లేకపోతే కథలు చదువుతున్నాం. ఈ కథలన్నింటిలో పరిస్థితి ఎలా ఉంటుందంటే, వాడు బుర్రకు తట్టిందేదో రాస్తున్నాడు, ఒకసారి తప్పు ఉండొచ్చు, ఒకసారి రైట్ ఉండొచ్చు. అయితే బైబిల్ అంతా రాసిందేమో మన కంటికి ఏదో మోషే రాశారనో, లేకపోతే ప్రవక్తలు రాశారనో, లేక దావీదు మహారాజు రాశాడనో, లేకపోతే అపోస్తలులు రాశాడనో అని మనం అనుకుని సంతోషిస్తున్నాం. కానీ ఇవన్నీ దేవుడు పరమతండ్రి చెప్పితే, ఆయన నోటితో చెప్తే వీళ్ళు రాశారు. అంటే ఇది అన్నదంటే మన స్టెనోగ్రాఫర్స్ ఉంటారు, ఆఫీసులో ఏదైనా చెప్తుంటే వాళ్ళు రాస్తారు, వాళ్ళ బుర్రే పెట్టరు దాంట్లో, రాయడం వాళ్ళకి మాత్రం. అయితే దీనికి రుజువు ఏంటి అని అనుకోవచ్చు మీరు. యిర్మీయా ప్రవక్త ఆ గ్రంథం అంతా పూర్తి రాసిన తర్వాత ఆ దేశం రాజు చేసిన ఘనకార్యం ఏంటంటే, యూదా రాజు చేసుకున్న పని ఏంటంటే, యిర్మీయా అయితే మీరు వెళ్ళిపోయి దేవుడిచ్చిన పనిష్మెంటు బబులోను దేశంకి వెళ్ళిపోండి, ఇది 70 సంవత్సరాలు మీరు అక్కడ కాపురం చేయాల్సి వస్తుంది, అందుచేత ఈ 70 సంవత్సరాల కోసం ముందుగానే ప్లాన్ చేసుకోండి, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయండి, మీరు భూములు కొనుక్కోండి, మీరు స్వతంత్రించి పెరగండి అన్నాడు ఆయన. ఇప్పుడు రాజుగారికి కావాల్సింది ఏంటి? నెబుకద్నెజర్ అంటే ఆ రాజు వచ్చాడు, కల్దీయుల రాజు వచ్చాడు కాబట్టి వాడిని చంపేయడానికి ఈ ప్రజలందరూ వెళ్ళిపోయి ముందెళ్ళి వాళ్ళందరినీ చంపేస్తే ఇటు సింహాసనం మీద కూర్చుందని ప్లాన్ ఉంటుంది. అంచేత ఈయన ఎప్పుడైతే యెహోవా ఇలా చెప్పాడో, యెహోవా చెప్పిన వాక్కు ఇది, మీరు మాట వినండి అంటే ఈయన తీసుకెళ్ళి ఒక నూతిలో పడేస్తారు. నీళ్లు తక్కువ ఉండి బురదతో నిండిపోయినట్టు నూతిలో పడేస్తారు. ఎన్ని రోజుల పాప ఆయన సఫర్ అవుతాడు. దాని తర్వాత ఈయన దగ్గర ఉన్నటువంటి గ్రంథాన్ని తీసుకొని ఆ రాజు రాత్రి ఏది ఏమి రాసా చూపించని చెప్పి తీసుకొని దానికి అవో ముక్కల కింద కత్తిరించేసి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని దాన్ని అగ్గిలో పడేస్తాడు. అదంతా కాలిపోయిన తర్వాత ఇంక ఎవరికేం చెప్పకుండా పంపిస్తాడు. అయితే యెహోవా మళ్ళీ యిర్మీయాని పిలిచి ఆయనకి ఇదంతా చెప్తే ఆయన బారూక్ అని ఒక స్టెనోగ్రాఫర్ ఉంటాడు. మరి తెలుగులో బారూక్ అన్నారు ఏమన్నారు నాకు తెలియదు. ఆయన రాస్తాడు బుక్ అంతా. అంటే ఇప్పుడు దీంట్లో రాసిన గ్రంథకర్త ఎవరు? యెహోవా ఆయన. ఇప్పుడు ఈ గ్రంథంలోని ఉన్న వాక్యాలన్నిటికీ పదాజ్ఞలకి తేడా ఏంటి? పదాజ్ఞలు ఏంటంటే ప్రేమ మీద ఆధారమైనటువంటి ఒక కట్టడి. ఈ పదాజ్ఞలు చూసి మన బతుకేంటని మనం సరిదిద్దుకోవడానికి మాత్రమే, అది మన పాపాలు క్షమించదు. కానీ మనం పాపం చేయకుండా ఉండాలంటే ఏం చేయాలో చూపిస్తుంది. అయితే ఇటువంటి ముఖ్యమైన దాన్ని యెహోవా ఏం చేశాడు? ఆయన రాతి పలక మీద తన చేతి వ్రేలుతో రాసి మోషేకిస్తాడు. అంటే మీకు ఫుల్ స్టోరీ మీకు చెప్పట్లేదు, మీరు అది చదివితే నిర్గమకాండం 12 అధ్యాయం ఇలా స్టార్ట్ చేస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. అంచేత ఈ ఆజ్ఞలు పాటించకుండా ఉండడం వల్ల ఎవరికి లాభం? యేషువా ఏం చెప్తాడంటే, యేషువా మషియాహ్ అంటాను. ఎందుకంటే ఇంకో సంగతి చెప్పడం మర్చిపోయాను. నేను ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత, ఇన్ని ట్రాన్స్లేషన్స్ చదివిన తర్వాత ఎందుకు ఇన్ని రకాలుగా మార్పులు వస్తున్నాయి ఒకదాని నుంచి ఒకదానికి? అయితే ఇవన్నీ కూడా ఎవరో మన పొరుగింటి వాళ్ళు లేకపోతే ఇంకో ఎవరో వాళ్ళ బుద్ధి పుట్టినట్టు వాళ్ళు చెప్తున్న మాట మనం విని ఇది బైబిల్ అనుకుంటున్నాం మనం. అయితే అసలు పరమతండ్రి ఏం చెప్తున్నాడు? ఆయన హిబ్రూలో రాయించాడు పాత నిబంధన అని మీకు పిలుస్తుంది. బైబిల్ ఎక్కడ పాత నిబంధన అని కానీ క్రొత్త నిబంధన అని కానీ ఎక్కడా లేదు బైబిల్. అదంతా పరిశుద్ధ వచనాలను పిలిచేవారు అంతే. యేసు అలా పిలిచాడు, ఆయన శిష్యులు అలా పిలిచారు, 3 సార్లు ఉంటుంది బైబిల్లో. అయితే ఇప్పుడు పరమతండ్రి చేసిన పని ఏంటి అంటే తన చేత్తో రాసిన దాన్ని ఒకటి, మోషేకి ఇంకోటి రాయమన్నాడు. ఆయన వేరే పుస్తకం రాశాడు, కట్టడలు, వీళ్ళు చేసిన తప్పులు బట్టి ఈ తప్పు చేస్తే ఏం చేయాలి, ఈ తప్పుకి ఏంటి పనిష్మెంట్, ఆ పనిష్మెంట్ మీ బుర్ర మీద పడకుండా దాని నుంచి ఆ ఫలితాన్ని నుంచి మిమ్మల్ని ఎలా రక్షించబడాలి అని ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకానికి దేవుని మందసమైన అంటారు మీరు.
దేవుని మందసంలో పెట్టినవి ఏంటేంటి? ఆహారాన్ని కర్ర ఒకటి పెట్టారు, మన్నా ఒక పాత్రలో పెట్టారు, ఒక ఓమరు అంటే ఒక మన కొంచెం లాంటిది అనమాట, మీరు వాడతారు, అది ఒక పాత్రలో వేసి పెట్టారు. దేవుడు తన చేతి వేలుతో రాసినటువంటి రెండోసారి రాసినటువంటి ఆ రాతి పలకలు దాంట్లో పెట్టారు. మరి మోషే గారు రాసినటువంటి గ్రంథం ఎందుకు పెట్టలేదు? మోషే గారి గ్రంథం ఎందుకు వచ్చింది అంటే మన అతిక్రమంలో బట్టి వచ్చింది. అది మనకి యిర్మీయా ప్రవక్త రాసిన గ్రంథంలో ఉంటుంది. మన అతిక్రమములను బట్టి ఇవన్నీ ఈ రూల్స్ రెగ్యులేషన్స్ వచ్చాయి. నువ్వు ఈ తప్పు చేసావా, ఓకే, ఈ తప్పుకి ఫలానా జంతువుని చంపు. ఎందుకంటే మీరు అడవిలో, అది ఒక రకంగా అడవిలో కనిపిస్తుంది మీకు, జంతువు వాల్యూ మీకు బాగా తెలుస్తుంది. ఓ మేక ఉందనుకోండి, ఆ మేకని చంపేయడానికి మనసు రాదు, ఎందుకంటే ఎవరికైనా ఎంత డబ్బులు వస్తాయి. అయితే ఆయన ఈ తప్పు చేసే కాబట్టి ఒక మేకని చంపేయండి, లేకపోతే ఈ తప్పు చేసే కాబట్టి ఒక ఆవును చంపేయండి, లేకపోతే ఒక ఎద్దుని చంపేయండి అన్నాడు. అంటే ఇవన్నీ ఎటువంటివి అంటే ఆ కాలంలోని ఒక ఆవు అంటే ఒక భార్య అనర్థం. అంటే ఒక ఆవుని ఇచ్చేస్తే ఆ తండ్రి, ఆ అమ్మాయిని కన్న తండ్రి ఆ అమ్మాయిని పెళ్లికి ఇస్తాడనమాట. అంటే మనం కన్యాశుల్కం లాంటిది అనమాట. అంచేత వాళ్ళకి ఏంటంటే ప్రతి వాళ్ళకి ఎంత కష్టం ఉంటుందంటే బలి అర్పణాలు అర్పించాలంటే దానికి వాళ్ళకి ఏం రాదు, దాన్ని చంపేసిన మాంసం వాళ్ళకి ఇవ్వరు, అంతా లేవీలు తీసేసుకుంటారు, యాజకులు లేవీలు. అంచేత ఇలాగ పనిష్మెంట్స్ అయినా నిర్ణయించాడు. అయితే ఈ ఆవుల్ని లేకపోతే గేదెల్లో లేకపోతే ఏ జంతువు కూడా జంతువుని చంపేసినప్పుడు వాళ్ళ పాపాలు క్షమించబడతాయా? వాళ్ళ పాపాలు క్షమించబడవు. పాపం చేశారు సుమా, దానికి ఇది పనిష్మెంట్ సుమా అని మీకు జ్ఞాపకం ఉండడానికి ఒక మొట్టికాయ పెట్టించినట్టే. అంతేగాని చంపడం వల్ల ఎవరు రక్షణ పొందరు. అంటే ఇప్పుడు మనందరం కూడా యేషువా ఈయన చెప్పాడు ఇలాగా బైబిల్ చదువుకోవాలి అని మనకి విజ్ఞాసం ఉంది. మిమ్మల్ని చూస్తుంటే చాలా ఓర్పు కనిపిస్తుంది మీలో. అంటే దగ్గర దగ్గర ఉంటుంది 3 గంటలన్నా అట్లీస్ట్ అక్కడ కూర్చున్నారు, 4 గంటలైనా. అంచేత ఈ ఓర్పు ఎలాగ వస్తుంది, ఎందుకు వస్తుంది అంటే పరమ తండ్రి మీద మనకు ఆశ ఉన్నప్పుడు, ఆయన ఆత్మను ప్రేరేపించేటప్పుడు పారిపోకుండా ఉంటారు. మరి యేసు ఉన్న టైంలోని వెలుగు సంబంధులని చీకటి సంబంధాలని రెండు శాఖలు చూపించాడు యేసు. చీకటి సంబంధాలు అంటే సాతాను పిల్లలు వాళ్ళు.
ఆ మాట యూదుని కూడా అన్నాడు ఒక టైంలో ఆయన. అది యూదుడా లేకపోతే అన్యజనుడా అని క్వశ్చన్ కాదు, దేవుడి మాట వింటున్నాడా లేదన్నది ఇంపార్టెంట్. అంచేత మీరు కానీ పరిశుద్ధ గ్రంథం కానీ పూర్తిగా చదివితే మీకు చాలా జాగాల్లోని యూదులు కాకపోయినా, అంటే అబ్రహాం పిల్లలు కాకపోయినా సరే వాళ్ళని కూడా దేవుడు అంగీకరించి వాళ్ళని యాక్సెప్ట్ చేస్తాడు. అంచేత ఆయన చేసిన పని ఏంటంటే, ఎవడైనా సరే అన్యజనుడు ఎవడైనా సరే వచ్చి మీలో ఉండేటప్పుడు దేవుని చిత్తానుసారం బ్రతుకుతామని అన్నప్పుడు వాడికి సున్నతి చేసి మీ సంఘంలో కలుపుకుంటున్నాడు. ఒకేలా అంటే ఒకే ధర్మశాస్త్రం యూదులకైనా అంటే అబ్రహాం సంతానానికైనా ఈ అన్యజనులకైనా ఒకటేలా. మరి పరమతండ్రి అంత క్లియర్గా అన్యజనులకైనా అబ్రహాం సంతతికైనా ఒకటే లా ఉంది అన్నప్పుడు ఇప్పుడు మనకి ఎక్కడ చూసినా సరే లా వద్దని వాళ్ళే కనిపిస్తారు. దేవుని ధర్మశాస్త్రం మాకెందుకు, అది యూదులకి ఇచ్చారు అని మానేస్తారు వాళ్ళు. సబ్బాత్ చేయండి బాబు అంటే సబ్బాత్ చేయరు, కానీ ఆదివారం అబ్జర్వ్ చేస్తారు. అయితే ఈ ఆదివారం ఎక్కడి నుంచి వచ్చిందని వాళ్ళు ఆలోచించారు. ఈ ఆదివారం ఎప్పుడు స్టార్ట్ అయింది వీళ్ళకి అంటే, రాజైన సొలొమోనుకి ఒక కొడుకుంటాడు, రెహోబెయాము. ఆయన చనిపోయే ముందు, అంటే సొలొమోను చనిపోయే ముందు రెహోబెయాముకి రాజరికం వస్తుంది. అప్పుడు మొత్తం ఉన్నటువంటి అబ్రహాం 12 గోత్రాలు కదా, ఆ 12 గోత్రాల వాళ్ళు వచ్చి మాట్లాడేటప్పుడు, మీ నాన్నగారు బాగా పన్నులు ఇస్తారండి, చాలా డబ్బులు, ఇంక మా దగ్గర ఇంత ఇవ్వలేము, ఆ పన్నులు తగ్గిస్తే మేము నీకు లోబడి ఉంటాం, నీ రాజ్యంలోనే ఉంటాం. అంటే ఈయనేం చేస్తాడంటే తన దగ్గర ఉన్నటువంటి మంచి తెలివైనటువంటి పీపుల్ చెప్పిన మాటలు వదిలిపెట్టేసి, మనుషులు చెప్పిన మాటలు వదిలేసి, తన తోటి సహచరులు చెప్పిన మాట విని, నేను మా నాన్న మిమ్మల్ని మామూలు కొరడాతో కొడితే నేను తేలుకుండలు కట్టి వాటిలో మిమ్మల్ని కొడతానండి అనేసరికి ఇలా నాతాను ఒక ప్రవక్త ఉంటాడు. ఆ నాతాను ప్రవక్త ఏంటంటే ఒక అంగీని 12 మొక్కల కింద చింపేసి యెరొబెయాము ఆయనకి 10 ఇచ్చేసి ఈయనకి 2 ఇచ్చేస్తాడు రెహోబెయాము. అక్కడి నుంచి రెహోబెయాము ఎప్పుడు కూడా మన యెరూషలేములోనే ఉండేవాడు. అయితే యెరొబాము పరిస్థితి ఏంటంటే తను వేరేగా రాజ్యం స్థాపించాడు కాబట్టి వీళ్ళు ఈ 10 ట్రైబ్స్ అంటే ఈ 12 10 గోత్రాల వాళ్ళు ఒకవేళ సంవత్సరానికి 3 సార్లు వెళ్ళమని దేవుడు చెప్పాడు కాబట్టి యెరూషలేముకి 3 సార్లు వెళ్ళారంటే ఈ 3 సార్లు వెళ్ళి ఏదో రోజున వాళ్ళు మా మీద తిరగబడి మనం చంపేసి మళ్ళీ అలా కలిసిపోతారు అని చెప్పి వాడేం చేస్తాడంటే 8వ నెలలోని ఈ మన ఈ పండగ బదులు, అంటే ఫీస్ట్ ఆఫ్ టాబర్నకల్స్ బదులు, అంటే పర్ణశాలల పండగ బదులుగా ఆయన ఒక కొత్త రకం పండగ తయారు చేసి, ఒక కొత్త రకం దేవుని తయారు చేసి, ఈయన మీ దేవుడిని చెప్పి వీళ్ళందరినీ చెడగొడతాడు. చాలామంది ఉద్దేశం ఏంటంటే ఈ ఆదివారం అక్కడితో స్టార్ట్ అయిందని. అయితే మన ధర్మశాస్త్రంలో ఉన్న విషయం ఏంటంటే పరమ తండ్రి హృదయం మనకు చెప్తున్నాడు ఆయన. దాంట్లో మొదటి 4 కూడా తనని ఏ విధంగా ప్రేమించాలి, తక్కిన 6 కూడా తోటి పొరుగు వాడిని ఏ రకంగా ప్రేమించాలి. నిజంగా కానీ ఆ పదాజ్ఞల ప్రకారం అందరూ బ్రతకదలుచుకుంటే ప్రపంచం ఎవడు ఏది కూడా తగు ఉండదు, యుద్ధం ఉండదు. నీ పొరుగువానిది ఏది ఆశించకూడదు అన్నాడు. నీ పొరుగువాని భార్యని కానీ, నీ పొరుగువాని పని మనిషిని కానీ, లేకపోతే పనివాడిని కానీ, లేకపోతే ఆవుని కానీ, లేకపోతే ఏందైనా సరే అన్నాడు ఆయన. మొత్తానికి అంటే ఫైనల్గా నీ పొరుగువానిది ఏది ఆశించొద్దు అన్నాడు. అది తెలుగులో ఆశ అని పెట్టారు, కానీ అది ఒరిజినల్గా ఉన్నది ఆశ కాదు, అది దురాశ అని ట్రాన్స్లేట్ చేయాలి. ఓకే, అంచేత మన ట్రాన్స్లేషన్లో ఉన్న తలనొప్పితో మనం చాలా విషయాలు నేర్చుకున్నాం. ఎస్పెషల్ తెలుగు బైబిల్ చదివేసరికి ఏమైపోయిందంటే, సాధారణంగా పాస్టర్లు ఏదో కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం చెప్పి అవి మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి సరిపోతుంది. కానీ ఎవరన్నా కొంచెం కానీ ఎక్కువ చదివారంటే వాళ్ళకి ఇదేంటి ఇది ఇలా ఉంది, ఆయన అలా చెప్పాడు అనే పాయింట్ వస్తుంది. అందుకని నేను చేసిన కనుక ఏంటంటే, అంటే మా చర్చికి చాలా అన్ని ఇంగ్లీష్లో ఉంటాయి మా బుక్స్ అన్ని. ఎంత చదువుకున్నా మా సంఘం కూడా ఎంతమంది ఉండేవారు అంటే, ఒక సంఘానికి అంటే ఒక ఫీస్ట్ టైమ్స్కి వచ్చే వాళ్ళు ఎంతమంది ఉండేవారు అంటే ఒక 30,000 మంది ఎంతమంది ఉండేవారు ఫీస్ట్ ఆఫ్ టాబర్నకల్స్ అంటే ఈ పర్ణశాలల పండుగకి. అంచేత అంతమందికి ఆయన చెప్పేవాడు, అవన్నీ చెప్పినవన్నీ బుక్కులు రాసి ఉన్నాయి. తర్వాత తర్వాత మా చర్చ వాళ్ళు ఏం చేశారంటే, ఆయన చనిపోయే ముందు ఇంకొక ఆయన అథారిటీ ఇస్తే ఆయన చాలా కష్టపడి వీళ్ళందరికీ మన సేవలు చేయక్కర్లేదు, మనం దశం భాగాలు ఇవ్వక్కర్లేదు, ధర్మశాస్త్రం మనకు కాదు అది యూదులకు ఇచ్చారు, మనకు అక్కర్లేదు అని చెప్పి శుభ్రంగా కరిస్మెటిక్ చర్చెస్ అని ఉంటాయి కొన్ని, ఆ చర్చల గ్రూపులో తీసుకు జాయిన్ అయిపోయారు. అంటే వీళ్ళు ఏంటంటే అన్ని పండుగలు ఆచరిస్తారు, మనం తప్ప, అంటే బైబిల్లో మనం తప్ప అన్నీ ఆచరిస్తారు. అంటే నేనేం చేశానంటే, నాకు దేవుడు కళ్ళు ఓపెన్ చేసిన తర్వాత నేను సాతాను మాయలు ఎందుకు పడాలని చెప్పి అది వదిలిపెట్టేసి నేను ఒరిజినల్గా హిబ్రూ చదువుకొని నేర్చుకున్నాను. ఆ ఒరిజినల్ భాషలో ఉన్నది హిబ్రూలో ఉన్నది కాబట్టి. అంచేత ఎలాగుందంటే నా చదువు ఎలా ఉంటుందంటే, ఆది కాండం నుంచి లాస్ట్ ద్వితీయోపదేశ కాండం దాకా కూడా హిబ్రూలో చదివి దాని ట్రాన్స్లేషన్ చదివి మళ్ళీ దాన్ని వేరే పేపర్ మీద రాసుకుని బుక్స్ అవన్నీ రెగ్యులర్ చేస్తే అవి ఎంత దుంతాయి. నేనేం చేస్తానంటే మా ఇంట్లో పెట్టడానికి జాగా ఉండదని ఇక్కడ మాకు చంద్రశేఖర్ అని ఇంకొక ఆయన నాకు చాలా బాగా చాలా కాలం ఫ్రెండ్, మనకిలాగా సాబత్ అబ్జర్వ్ చేస్తారు, అంటే కొంచెం మెస్సియానిక్ టైప్. అయితే ఆయన పంపించేస్తే ఆయన దగ్గర దాచి ఉంచుతాడు. ఆయన చదువుతుంటే మీరు ఎలా రాశారండి ఇవన్నీ అని. అంటే ఇప్పుడు జరిగేది ఏంటంటే, మనం నిజాన్ని చూసుకున్న తర్వాత, ఇప్పుడు నేర్చుకున్న తర్వాత బైబిల్లో అంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక్క మాట తప్పులేదు, ఒక్క మాట ఇంకో దానికి వ్యతిరేకించలేదు. ఎందుకంటే అది రాయేసింది మనుషులైనా రాయించింది పరమ తండ్రి, అంటే దాంట్లో చేంజ్ ఏ ఉండదు. అయితే మనకి దురదృష్టం కొద్ది ఏంటంటే మనం కష్టపడి కళ్ళు ఓపెన్ చేసి చదవటం లేదు. మనం పరమ తండ్రిని అడగాల్సిన విషయం ఏంటంటే, తండ్రి అయిపోయింది నా జీవితం అంతకాలంను, ఈ ఉన్న జీవితం అంతా నువ్వు చెప్పిన మార్గంలో నడాలని ఆశపడుతున్నాను, నువ్వు నాకు ఎలా చేస్తావో నీ ఇష్టం. మీకు విషయం జ్ఞాపకం ఉంటుంది, 70 మంది అపోసల్ని ఎంచుకొని యేషువ పంపిస్తారు, ఇద్దరేసి ఇద్దరేసి ఊళ్ళో చెప్పడానికి. ఆయనకి ఏం చెప్పాడంటే, మీరు ఏ ఇంట్లో ఆ ఊళ్ళోని మంచివాడు ఎవడన్నాడో చూసి ఆయన షలోమ్ అని చెప్పండి అంటాడు. షలోమ్ అంటే శాంతి అని అర్థం. చెప్పండి, వాళ్ళు అర్హులైతే అది వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు అర్హులు కాకపోతే అది మీ దగ్గరికి వచ్చేస్తుంది. అది నాకు ఎప్పుడు చదువుకున్న దాకా అర్థం అవ్వలేదు. అర్హులైతే మనకు వాళ్ళ దగ్గర ఉండడం ఏంటి, లేకపోతే వచ్చింది. ఒక మనిషి దేవుని మార్గంలో నడడానికి అర్హత ఏంటి? వాడు కొండల్లో బతుకుతున్నాడా, అక్షరం వచ్చినా రాదా, ఏమైనా చదువుకున్నాడా లేదా, ఎక్కడైనా కూర్చుని రాళ్ళు రప్పలు బద్దలు కొట్టుకుంటున్నాడా, లేకపోతే అక్కడ కూర్చుని చేపలు పట్టుకుంటున్నాడా, ఇది కాదు క్వశ్చన్. భూమి పునాదులు వేయడానికి ముందుగానే ఆయన కొందరిని ఎంచుకున్నాడు. సెపరేట్ పర్పస్ అదేంటంటే వాళ్ళందరినీ సెయింట్స్ కింద, అంటే పరిశుద్ధుల కింద ఆయన ఎంచుకున్నాడు. అంచేత ఒక్కొక్క జనరేషన్లోని ఆ పరిశుద్ధుల్ని ఆయన పిలుస్తున్నాడు. ఆ పరిశుద్ధులు దేవుని వాక్యాన్ని అర్థం చేసుకుంటారు. వాళ్ళు దానికి మనస్ఫూర్తిగా చదువుకుని ఆ మార్గంలో బ్రతకడానికి ప్రయత్నిస్తారు. అలాగైతే దేవుడు పిలిచిన వాళ్ళందరూ కూడా 100% కరెక్ట్ అని ఎవరూ చెప్పలేరు. అంచేత ఎవరు పర్ఫెక్ట్ కాదు. అయితే మనకి మామూలుగా ఉన్న వాళ్ళకి తేడా ఏంటి?
యేషువా చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత ఆయన పరమతండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడు ఆయన? యెహోవా యొక్క సింహాసనం మీద కుడి చేతి పక్కన కూర్చున్నాడు. ఆయన చేసే పని ఏంటి? ఆయన చేసే పని ఏంటంటే ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. మనకి మెల్కీసెదెకు క్రమం చొప్పున మనకు ఆయన ప్రధాన యాజకుడు. మీరు హెబ్రీయులకు రాసిన పత్రిక చదివితే మీకు చాలా విషయాలు అర్థమవుతాయి. ఇప్పుడు తక్కిన వాడికి అర్థమవకపోవచ్చు, కానీ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దేవుని ఆత్మ మీద ఉంటుంది కాబట్టి. అంచేత వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం వాళ్ళకి ఎదురుగా పెట్టినా అర్థం చేసుకోలేదు. అయితే మనకు అర్థమవుతుంది. మనకి ఎప్పుడు అర్థమవుతుంది? మనం ఒబీడియంట్గా ఉండాలి. అంటే మనం దేవునికి లొంగి ఉండాలి. ఆయన మన నుంచి కోరుకునేది ఏంటి? అసలు మనుషులు సృష్టించడానికి కారణం ఏంటి? మనుషుల గురించి ఆలోచిస్తే మీకు ఈ ఖగోళ శాస్త్రం ఇలాంటివి ఉంటాయి. అంటే భూమి ఎలాగుంది, ఆకాశంలో నక్షత్రాలు ఎలాగున్నాయి, ఇవి మీకు ఏమైనా ఐడియా ఉంటే మన భూమి కంటే ఎన్నో రెట్లు పెద్దది సూర్యుడు. అయితే మనం చిన్నగా కనిపించదు. కానీ ఈ సూర్యుడి కంటే 10,000 రెట్ల, 10 లక్షల రెట్లు పెద్ద ఉన్న స్టార్స్ ఉన్నాయి, నక్షత్రాలు ఆకాశంలో. అయితే మన ఒక నక్షత్రం ఉందంటే ఒక కాంతి, అంటే మనం బ్యాటరీ వేసాం అనుకోండి, కాంతి, ఆడి కాంతి ఒక నిమిషానికి 300 కిలోమీటర్లు నడుస్తుంది. అయితే ఒక సెకండ్, నిమిషానికి, సెకండ్కి 300 కిలోమీటర్లు వెళ్తుంది. అది ఒక సంవత్సరం దూరం ఎంత దూరం వెళ్తుందో దాన్ని ఒక కాంతి సంవత్సరంలో పిలుస్తారు తెలుగులో, అదే లైట్ ఇయర్ అంటే. అయితే కొన్ని లక్షల లక్షల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న నక్షత్రాల గురించి చెప్తున్నాను. పరమతండ్రి సృష్టించింది ఏది కూడా వృధా పోదని తెలుసుకోండి. ఆయన వ్యర్థంగా సృష్టించడు. ఇప్పుడు మనకు అర్థం కాకపోవచ్చు, అది ఆయన ఎప్పుడు మనకు అర్థం అవ్వాలి అనుకుంటే అప్పుడు అర్థమవుతుంది. మన పరిస్థితి ఏంటంటే పరమతండ్రి మనకి ఎప్పుడు చెప్తాడు? మనలో ఆతృత ఉంటే ఆయనే ఖచ్చితంగా చెప్తాడు కదండి. అంచేత మనం ప్రార్థన చేసుకోవాల్సింది కూడా ఏంటంటే రెగ్యులర్గా, అంటే మీరు యెరూషలేము తట్టు తిరిగి ప్రేయర్ చేసుకోరు అనుకుంటారు. సొలొమోను మహారాజు దేవుని మందిరం కట్టిన తర్వాత ఆయన యెహోవాని చాలా ప్లీజ్ చేస్తాడు, అంటే చాలా తృప్తిపరుస్తాడు. అప్పుడు ఆయన అడుగుతాడు ప్రార్థన చేసి, ఎవరైనా సరే, యూదులే అనలేదు ఆయన, ఎవరైనా సరే నీ మందిరం తట్టు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన అంగీకరించము అని అడిగాడు. అప్పుడు పరమ తండ్రి చెప్పింది ఏంటి? అలాగే అన్నాడు.
మన దేవుడు నోటి నుండి వచ్చిన ప్రతి వాక్యం కూడా చిరస్థాయిగా ఉంటుంది. ఆయన అబద్ధాలు ఆడు, నిజమే చెప్తాడు సరే మనకు అర్థమైనప్పుడు మనం ఆయన అలాగ అడగడానికి భయమే ఉండదు. అంటే నేనేం చేస్తానంటే యెరూషలేము తట్టే తిరిగి నేను చేతులెత్తే ప్రార్థన చేస్తాను. అలా ప్రార్థన చేశాను కాబట్టి నాకు ఇన్ని కోట్లు ఇచ్చాడని కాదు. అంటే నా ఏజ్ గ్రూప్కి వచ్చేసి రిటైర్ అయిపోయిన వాళ్ళు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక రకరకాల బాధలు పడుతుంటే నాకు పెన్షనే 34,000 ఇస్తున్నారు. అంచేత పరమ తండ్రి ఎవరిని వదిలిపెట్టడు, ఏదో మార్గంలో బ్రతికిస్తాడు, వదిలిపెట్టడు. అయితే ఇప్పుడు చాలామంది ఉద్దేశాలు ఏంటంటే ఈ పండగల గురించి తెలిసింది చాలా తక్కువ. మీరందరూ ఇన్స్ట్రుమెంట్స్ వాయించడం, పాటలు పాడడం, లేకపోతే ఈ విషయాల్లో బాగా ఉన్నారు మీరందరూ. అయితే ఫస్ట్ పండగ ఏంటి మనకున్నది? ఫస్ట్ పండగ పాస్ ఓవర్ అయిపోయిన తర్వాత మనకున్నది పులియని రొట్టెల పండుగ. దాని తర్వాత పెంతెకోస్తు పండుగ అన్నారు, అదే వారముల పండుగ, అదే ప్రథమ ఫలముల పండుగ అయిపోయింది. దాని తర్వాత వచ్చే పండుగ ఏంటి? ఫీస్ట్ ఆఫ్ ట్రంపెట్స్ అని మేము అంటాం. హిబ్రూలో దాన్ని తెరువా అంటారు, యోమ్ తెరువా. తెరువా అంటే పెద్ద సౌండ్ రావడం. దానికి వాళ్ళు ఏం చేస్తారంటే షోఫార్ అని వాడతారు. షోఫార్ అంటే మన మేక లేదా గొర్రె తలకు కొమ్ముతో వాడతారు. సాధారణంగా గొర్రెలకే పెద్ద ఉంటారు, ర్యామ్స్ అంటారు కదా, ర్యామ్ అంటే మగ గొర్రెలు పెద్ద ఉంటారు. ఇది నేను యెరూషలేము నుంచి తెప్పించుకున్నాను, దీనే షోఫార్ అంటారు. అయితే ఇది దేనికి వాడతారంటే ఒకానొక టైంలో ఈ 12 గోత్రాల పీపుల్కి 12 షోఫాస్ ఉంటే వాళ్ళందరూ కూడా పలానా వాడు ఊదాడు అని తెలియాలి. అంటే పలానా వాడు అందరూ వచ్చారా అంటే ఎస్ సార్ అంటాం మనం, అలాగనమాట ప్రజెంట్ టెన్స్ లాగా. ఎందుకంటే దేవుని గుడారం దగ్గర వీళ్ళందరూ చేరుకోవాలి కదా, మధ్యన గుడారం ఉంటుంది, ఇటు మూడు ఇటు మూడు ఇటు మూడు అలాగే నాలుగు దిక్కులా కూడా 12 మంది గోత్రాలు నిలబడి ఉంటాయి. అంచేత వీళ్ళందరూ వచ్చారో లేదో తెలియాలంటే ప్రతి వాడు కూడా ఆ పెద్ద ఆ గోత్ర పెద్ద ఎవరుంటే వాళ్ళు ఊదుతారు. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ సైజ్ ఒకటి ఉంటుంది, అలా పెద్దలందరూ కూడా ఒక్కొక్క షోఫార్ ఊదుతారు. అది ప్రజెంట్ చెప్పడానికి. అలాగే కావలి వాళ్ళు ఉంటారు. కావలి వాళ్ళు అంటే కోట మీద నిలబడి లేకపోతే శత్రువులు వచ్చేస్తున్నారు, వాళ్ళు మనం చంపేస్తారు. అప్పుడు మనకి పరమ తండ్రి చెప్పాడు ఏంటంటే, మీరు కోటగోడ మీద ఉండి శత్రువులు వస్తారని చూసినప్పటికీ కూడా చెప్పకపోతే వాళ్ళ రక్తం మీ నుంచి తీసుకుంటారు. అంటే ఆ రక్తంకి వచ్చే పాపం మీరు అనుభవించాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు నాకాంటి వాళ్ళ బాధ ఎలా ఉంటుందంటే, సాతాను వచ్చి, లేకపోతే సాతాను పిల్లలు వచ్చి, లేకపోతే అతని అనుచరులు వచ్చి, అంటే డీమన్స్, తెలుగులో ఏమంటారు, దెయ్యాలు, ఈవిల్ స్పిరిట్, అపవిత్రాత్మలు, ఓకే, వీళ్ళందరూ వస్తున్నప్పుడు మీ జీవితాలు పాడు చేయడానికి వచ్చినప్పుడు, లేకపోతే ఎవరో వచ్చి అలా గోడ దూకొచ్చి మిమ్మల్ని బాధ పెట్టేటప్పుడు నేను చూసి కూడా చెప్పకపోతే మీ రక్తం చిందించబడడానికి కారణాలు నేను ఒకటి అవుతాను. అంటే ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందంటే, నాకు తెలిసింది ప్రతి వాళ్ళకి చెప్పి వెళ్దాం అనుకుంటాను. కానీ నేను ఒక 40 సంవత్సరాలు చదువుకొని, 50 సంవత్సరాలు చదువుకొని ఇంతకాలాన్ని నన్ను వచ్చిన సబ్జెక్ట్ని మీకు ఒక గంటలోని ఒక రోజులోనే చెప్పగలిగింది ఉండదు. మీరు కష్టపడి నేర్చుకోవాల్సిందే. అయితే ఇక్కడ దేవుడు ఎక్కడ కూడా నీకు పదాజ్ఞలోని, నీకు లేకపోతే ఆయన చెప్పిన బైబిల్లోని నీకు 10 వచ్చింది కాబట్టి ఇది 10 మార్కులు, 5 వచ్చాయి కాబట్టి 5 మార్కులు అని ఏమీ లేదు దీంట్లో. చివరి వరకు ఎవరైతే ఉంటారో.